దేవుడైన మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ప్రతి ఉదయకాల వర్తమాన శీర్షికను మానక వింటున్న బిడ్డలకు ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి దైవ సంబంధమైన కార్యక్రమంలో మీరు కూడా పాలుభాగస్తులు అవ్వండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసిన వారు మా గురించి, మాకు ఇవ్వబడిన సంఘాల గురించి, మా ఆరోగ్యం గురించి, నా వ్యక్తిగత అనుభవాల గురించి, ఇంకా దేవుళ్ళు బలమైగా ఎదగాలని మా గురించి ప్రార్థన చేయండి. మొట్టమొదటిగా ఈరోజు దేవుని వాక్యాన్ని మనము విందాము. ముఖ్యంగా మన అనుదినం ప్రేక్షకులందరికీ హ్యాపీ palm Sunday, మట్టల ఆదివారపు యొక్క దీవెనలు, ఆశీర్వాదములు, మేలులు దేవుడు మీకు నిండారుగా అనుగ్రహించును గాక. మరి ఈత మట్టలు అలంకరించుకొని మందిరాలకు తీసుకు వెళ్తున్నారు అని నేను నమ్ముతున్నాను. తీసుకు వెళ్ళాలి. అందులో ఈత మట్టల గురించిన విషయాలు చాలాసార్లు మనం చెప్పుకున్నాం. బట్టల గురించి చెప్పుకున్నాం, గాడిద గురించి చెప్పుకున్నాం. ఈరోజు ఎక్కువగా చాలా సంఘాల్లో మరి గాడిదల గురించిన అనుభవాలే ఎక్కువగా చెప్పడానికి ఇష్టపడుతూ ఉంటారు. నేను కూడా బైబిల్ గ్రంథంలో ఉన్న ఒక అనుభవాన్ని మీ ముందు పెట్టాలని ఈ ఆదివారపు ఆరాధనలో ఒక ఆధ్యాత్మికమైన విషయాన్ని మీ అందరం ఎరిగేటట్లుగా నేను అందించాలని ఇష్టపడుతూ, మరి గత రెండు రోజులుగా ఇష్మాయేలు అడవి గాడిదల గురించి, తరువాత వరుస క్రమంలో ఉన్న గాడిదల గురించి చెప్పడం జరిగింది. ఎవరైనా వినకపోతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్లో మెసేజ్లు వినండి. గత మూడు వేల మెసేజ్లు పైగా మన ఛానల్లో ఉన్నాయి. కేవలం పది పదిహేను నిమిషాలు ప్రత్యేకంగా మరి సిద్ధపరచబడి ఉన్నాయి. పరిచయం చేయండి ప్రతి ఒక్కరికి. చదువుకుందాము ఈరోజు లేఖన భాగంలోని యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయం, యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని చదువుకుందామండి. భూమి సేద్యము చేయు ఎడ్లను, లేత గాడిదలను చాటలతోనూ జల్లెడతోనూ చిరిగి చల్లించిన ఉప్పుతో కలిపిన మేత తినును. పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ప్రస్తావిస్తూ రెండు జంతువులను భూమిని సేద్యపరచడానికి దేవుడు వాడినట్లుగా చెప్తూ ఎక్కువగా గాడిదల గురించిన విషయాలే ఎక్కువ మాట్లాడారు. ఇక్కడ భూమిని సేద్యపరిచే పశువులో ఒకటి లేత గాడిద అనే మాటను మనం ఇక్కడ చూస్తున్నాం. బైబిల్ గ్రంథములో లేత అనే దాని గురించి ఒక అంశమే మనం చెప్పుకోవచ్చు. ఈ యెషయా ముప్పై అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో లేత గాడిద అని మనం చూస్తూ ఉంటాం. నిర్గమకాండము పన్నెండో అధ్యాయంలో కూడా ఏడాది గొర్రె పిల్ల అంటే లేత గొర్రె పిల్ల. అలాగే ఆది కాండం పద్దెనిమిదో అధ్యాయంలో మనం చదివితే లేత దూడ పిల్ల. ప్రతిదానికి ఒక ప్రత్యేకత. లేత గాడిదేమో భూమిని సేద్యపరచడానికి, లేత గొర్రె పిల్ల మనుషుల మీదకి అపరాధ పరిహారార్థం రాకుండా సంహారకుడు దాటిపోవడానికి, లేత దూడ ప్రభు యొక్క విందుకి ఏర్పరచడానికి మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇవే కాదు, లేత మొక్క యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం రెండు మూడు వచనాల్లో యేసుక్రీస్తు ప్రభు వారిని ఎండిన భూమిలో లేత మొక్క వలె అని పోల్చడం కూడా మనం చూస్తాం. ఇది మొక్క మనిషి జీవితాన్ని చూపిస్తుంది. ఇంకా యో యోబు గ్రంథము ముప్పై రెండు ఇరవై ఆరు పద్నాలుగు తొమ్మిదిలో ముప్పై ఎనిమిది ఇరవై ఆరు ఓకే లేత గడ్డి అని. అలాగే మొదటి కొరింథీ ఇరవై రెండు ఐదు, ప్రసంగి పదకొండు పది లేత ప్రాయము లేదా లేత మనిషి అని మనం చూస్తూ ఉంటాం. అలాగే యెషయా గ్రంథం అరవయో అధ్యాయం ఆరో వచనంలో లేత ఒంటెలని, ఇలాగా లేత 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 అనే దాని మీద మన అంశాలు చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈరోజు మనం కేవలం లేత గాడిదల గురించిన ఈ భూమిని సేద్యపరచడానికి అది తీసుకున్న ఆహారాన్ని గురించిన విషయాలు కొద్దిపాటి వివరణ ఇచ్చి నేను ముగిస్తాను, విస్తరించి మాట్లాడను. లేత గాడిద యొక్క పని భూమిని సేద్యపరచుట. లేత గాడిదతో భూమిని సేద్యపరుస్తారు. ఈ లేత గాడిద యొక్క ఆహారము జల్లెడితో కానీ చాటతో కానీ చెరుగుతారు. దీన్ని తినే ఆహారములో రుచినిచ్చే ఉప్పుని, అంటే ఉప్పుతో కలిపిన మేతని ఆహారంగా పెడతారు. ఈ మూడు లక్షణాలు ఈ గాడిదకి ఆ లేత అనుభవాన్ని కలగజేస్తుంది.
కొన్ని ముదిరిపోయిన అనుభవాలు ఉంటాయి. సంఘములో ప్రతి విశ్వాసి లేత గాడిద వలె ఉండాలే కానీ ముదిరి గాడిద వలె ఉండకూడదు. ముదిరిపోవడం దైవజనుడి యొక్క మాట అంటే యజమానుడి మాటను లెక్క చేయకపోవడమే. ముదిరిపోవడము అంటే తప్పిపోయింది అని చెప్పడమే. ముదిరిపోయింది అంటే యజమాను యొక్క చేతి చేజారిపోయిందని చెప్పడమే. ముదిరిపోయింది అంటే ఇక తయారైపోయి లెక్కలేనితనమని చెప్పడమే. లేత అనుభవం నేర్చుకునే అనుభవం, లేత అనుభవం సరిదిద్దుకునే అనుభవం. ఈ గాడిదకు దేవుడు ఎందుకు సేద్యాన్ని నేర్పాలనుకుంటున్నాడు అంటే, ముదిరిపోతే అది మాట వినదు. ముదరని యొక్క లేత గాడిద ద్వారానే దేవుడు తన పని అయిన సంఘమును సేద్యపరచాలనుకుంటున్నాడు. భూమి సంఘముతో పోల్చబడింది. ఇక రెండవది మనం చూస్తే దీనికి జల్లెడతో కానీ చాటతో కానీ చెరిగే అనుభవం దీని మేత. ఏ పడితే రాళ్ళు రప్పలు తినే రకం కాదు ఇది, ఏది పడితే తినేసేది కాదు. దేవుడు దీనికి శ్రేష్టమైన ఉపదేశం ఇస్తున్నాడు. కలిపి చెరిపెడి బోధ ఇది వినదు, ఇది తినదు. ఇది జల్లెడు వంటి శ్రమల గుండా వెళ్ళాలి, ఇది చాట వంటి చెరిగే అనుభవాలు గుండా వెళ్ళాలి. అందుకని ఈ లేత గాడిదే చెరగబడుతుంది, జల్లించబడుతున్న అనుభవాలు గుండా వెళ్ళడానికి ఇది నేర్చుకుంటుంది. ఇది వ్యవసాయ భూమిలో మారుతుంది, సిద్ధపడుతుంది, ప్రయాసపడుతుంది. ఇక మూడవది, దీని ఆహారములో ఉప్పు చాలా అవసరం. ఉప్పు కలిపిన మేత ఇది తింటది. శ్రేష్టమైన ఉపదేశం జీవాహారం. మంచి ఆహారము ఎముకలకు పుష్టినిస్తుంది. చెడ్డ సమాచారము మనిషిని బలహీన చేస్తుంది. సామెతలు అంటాడు కదా, మంచి సమాచారము ఎముకలకు పుష్టి అన్నట్లుగా మంచి ఉపదేశము, మంచి దైవజనుల దగ్గర ఉపదేశము పొందడం కలిగిన ఈ లేత గొర్రె లేదా మేత గాడిద చక్కగా సిద్ధపడి రుచిగా తయారవుతూ బలముగా బాల్య దశము నుండే బలాన్ని పుంజుకుంటూ పెరుగుతుంది. దేవుని సమయానికి వచ్చినప్పుడు మోసే గాడిదగా స్థిరపడుతుంది. అదే చిన్నప్పుడే ముదిరిపోయిన అనుభవాలు గుండుంటే కట్టబడిన గాడిద వలె అయిపోతారు. ఉపదేశము లేదు, ఆహారం లేదు, ప్రత్యేకత లేదు. కాబట్టి ఈరోజైనా ఒక తీర్మానము, ఎందుకంటే విస్తరించి మాట్లాడట్లేదు. ఈ లేత గాడిదను ప్రభు ఎన్నుకోవడానికి గల ఉద్దేశం, దాన్ని సేద్యపరిచే తీరు భూమి, పడిన ప్రయాస జల్లిలో చాట, తినే ఆహారం ఉప్పుతో కలిపిన అనుభవం జీవాహారం. కొలస్సీ రాసిన పత్రిక నాలుగు నాలుగులో మీ మాటలు ఉపదేశాలు ఉప్పుతో కలిపినట్లుగా ఉన్నట్లు రుచికరంగా ఉండాలి. ఈ లేత గాడిద కోసుకొని తినడానికి కాదండి, దీనిని సేద్యపరిచే పనిలో అది ఉంది. ఈరోజు సంఘ బిడ్డలు ఏదో నామక దేవుని మందిరానికి వచ్చేసి మట్లాదివారాలు ఈస్టర్ పండుగలు చేసుకోవడానికి కాదు, ప్రభువు కొరకు తయారై నిలబడి ఉపదేశముల చేతను, కట్టుబాట్ల చేతను, ఆజ్ఞల చేతను తయారై సంసిద్ధులై ప్రభు యొక్క రాజ్యమునకు కట్టడానికి అనే విషయాన్ని గమనించగలిగితే, ప్రభువా నన్ను కూడా అలా సిద్ధపరచమనగలిగితే రండి, ఎండిన భూమిలో లేత మొక్క వలె మన ప్రభు సిద్ధపడినట్లు మనము కూడా లేత గాడిద వలె సిద్ధపడి సేద్యపరిచి మనము జల్లెడి గుండా చాటగుండా వెళ్ళి రుచికరమైన ఉప్పు కలిపిన మేతాహారంతో బలపడి ప్రభు రాజ్యమునకు సిద్ధపడుదుము గాక. దేవుడి మాటలు దీవించును గాక. అందుకే ప్రభు మన కొరకు కల్వరి సిలువలో మరణించడానికి ఆయన ఏడు రోజుల ముందుగా లేదా వారం రోజులకు ముందుగా తన్ను తాను ఈస్టర్కు ముందుగా వారం రోజులు ఆయన యెరూషలేములో ప్రవేశించి గాడిదను గాడిద పిల్లను విప్పి తీసుకురమ్మని జయోత్సాహముతో ఊరేగించినట్లుగా దేవుడు మనల్ని ఊరేగించును గాక, బలపరచును గాక, వాడుకొనును గాక, సిద్ధపరచును గాక. అట్టి మాటలు అట్టి స్థితి దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన. పరమతండ్రి నీకే వందనాలు, స్తోత్రాలు. ఈ మట్లాదివారం రోజున దీవెన ఆశీర్వాదములు మాకు, మా కుటుంబాలకు మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని పొందుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మట్లాదివారం రోజు దీవెనలు, మేలులు, భాగ్యములు దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. అందరికీ మరణాత. మరొకసారి మట్లాదివారం రోజు దీవెనలు దేవుడు మనకు సర్వసమృద్ధిగా దయచేయును గాక. ఆమేన్.